Welcome back to our channel. ఈరోజు కోడిగుడ్డు కారం చాలా అంటే నోరూరిపోతుందండి ఇది చూస్తుంటేనే. ఓకేనా, ఎలా చేయాలో చూస్తుండండి. ముందుగా కోడిగుడ్లను ఇక్కడ చూపెట్టిన విధంగా 5 కోడిగుడ్లను అయితే ఉడకబెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకోవాలి, ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. కట్ చేయడం అంటే కట్ చేయడం కాదు, ఇలా ఇందులోకి కారం పోయి మంచి టేస్ట్ అవుతుంటాయి. మిగిలిన గుడ్లను కూడా సేమ్ అదే విధంగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అన్ని గుడ్లను ఇట్లా ఘాట్లు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోండి. ఒక గిన్నె పెట్టుకోండి. ముందుగాల గుడ్లను వేయించుకోండి. ఇలా 1.5 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. ఇందులో కొంచెం అంతా పసుపు వేసుకోండి, ఒక చిటికెడంతా. పావు టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోండి. కొద్దిలంతా ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు కారం ఇవన్నీ వేసుకున్నాక ఇలా కలుపుకోండి. ఇలా నూనెలో కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాము. 5 ఎగ్స్ని ఇందులో వేయించుకోవాలి. ఇలా ఇలా ఒక మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు వీటిని ఎగ్స్ని అయితే తీసుకుందాము. ఇలా ఎగ్స్ని తీసుకోండి, తీసి పక్కకు పెట్టండి. ఇప్పుడు ఇందులోకి ఇంకో కొంచెం నూనె పోసుకోండి. నూనె వేడయ్యాక కొంచెం అంత జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకోండి. ఉల్లిగడ్డలు జల్దీ ఉడకడానికి రుచికి సరిపడ ఉప్పు వేసుకోండి. కాస్తంత పసుపు వేసుకోండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోండి.
వీటిని సిమ్లో ఉడికించుకోండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు ఉడికేంతలో మనం కారాన్ని రెడీ చేసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి. 10-15 వరకు పొట్టు తీయనివి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. కొన్ని ధనియాలు వేసుకోండి. కొంచెం అంత ఉప్పు వేసుకోండి. అక్కడ ఆల్రెడీ మనము ఉల్లిగడ్డలు ఉడికేటప్పుడు వేసుకున్నామండి. అలాగే ఇప్పుడు కారాన్ని వేసుకోండి. 1.5 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఈ కారానికి కొంచెం కారం మంచిగానే ఉండాలి, అందుకనే 1.5 టేబుల్ స్పూన్ అయితే వేసాను. ఇప్పుడు ఈ కారాన్ని మెత్తగా పేస్ట్ పొడి అయితే పట్టుకోవాలి. ఇలా కారాన్ని అయితే రెడీ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు ఇలా ఉడికించుకున్నాక కారం వేసుకోవాలండి. కారం వేసుకోండి. ఇది రోట్లోనైనా దంచుకోవచ్చు. రోట్లో దంచుకుంటే ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుంది. మీ దగ్గర రోటి ఉంటే రోట్లో దంచుకోండి. ఇలా ఉల్లిగడ్డలు కలిసేలాగా ఇలా బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు కారం మాడకుండా మూత పెట్టి ఉడికించుకోండి. కారం మాడితే చేదు వస్తుంది. అబ్బా, వాసన అయితే సూపర్ అయితే సూపర్ వస్తుందండి. మంచి కారం అయితే ఇలా వేగాలి. ఇలా వేగినాక ఇప్పుడు కోడిగుడ్లను వేసుకుందామండి. ఇలా కోడిగుడ్లు వేసుకోండి. ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోండి. లాస్ట్లోకి ఇలా కోడిగుడ్లను ఇలా 2 నిమిషాల పాటు ఇలా కారంలో వేగినాక కారం అనేది మంచిగా కోడిగుడ్లకు పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అబ్బా ఎంత మంచి టేస్ట్ అండి. మీ ఇంట్లో కూడా ఇలా చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.